అని విజయవాడ గ్రామం వెళ్ళి అడిగితే ఎలాంటి ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు కరెక్ట్ అయిన విధానం దొరికిందో అని, మాకు సకాలంలో అన్నీ తినటానికి కానీ ఉండటానికి కానీ తాగటానికి ఏ ఇచ్చారనేది వాళ్ళు మునిగిపోయిన గ్రామస్తే చెప్తారన్న, మనం చెప్పవసరం లేదు. ఏ ప్రభుత్వం బాగుందంటే మీడియాలో అన్నింటిలో చూస్తున్నాం. మాకు చంద్రబాబు నాయుడు గారు సకాలంలో అన్నీ ఏది మొలకొచ్చిందన్న లోటు లేకుండా అన్నీ పాల ప్యాకెట్తో సహా వాళ్ళ ఇంటికి పంపించారు. ఇంకెంతకంటే ఏం కావాలన్నా అదే
అసలు ఎంత తక్కువ టైంలో ఇప్పుడు వరదలు వచ్చిన తర్వాత ఆర్థిక సహాయాలు కొన్ని నెలల్లో టైం పట్టేది, కానీ అసలు వరదలు వచ్చిన తర్వాత కొత్త తక్కువ టైంలోనే ప్రతి ఇంటికి పాతిక వేల రూపాయలు ఇచ్చి వరదలో మునిగిపోయిన ప్రతి ఇంటికి పాతిక వేలు ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో బైక్ రిపేర్ల దగ్గర నుండి ఇల్లు బాగు చేయడం కానీ అన్నీ చంద్రబాబు దగ్గర నుండి పర్యవేక్షణ చేసి చేశారు. ఇవన్నీ ఎలా అనిపించింది అని చేసిన ప్రభుత్వం?
అది బాగుందన్న. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మునిగిపోయి బురద పట్టేసి అవి పట్టేసి ఉంటారు, అన్నీ తడిసిపోయి ఉంటాయి. ఈ సర్దుకోవాలా ఇల్లు కడుక్కుని వెళ్ళాలనే ఉద్దేశం లేకుండా దాదాపు కొన్ని వేల ఫైర్ ఇంజిన్లు పెట్టి శుభ్రం చేసి ఇవ్వడం అనేది అసలు ఏ ప్రభుత్వంలో ఇప్పుడు వరకు చేయలేదన్న నాకు తెలిసి. అంటే నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వయసు మించిన వాళ్ళు, నాకు తెలిసిన కాడ నుంచి అయితే ఏమీ లేదు. ఎందుకంటే గతంలో సునామీ ఒకటి వచ్చింది వైజాగ్లో, ఆ ఉద్భుత తుఫాన్కి నేను అక్కడే జనరేటర్లు పెడతాకి వెళ్ళానన్న. అప్పుడు కూడా ఎంత విధంగా కడిగి ఇచ్చే అంత లేదన్న. కాకపోతే ఇప్పుడు మరి డిప్యూటీ సీఎం గారు అవని, సీఎం గారు అవని, లోకల్ నాయకులను బట్టి, ఎమ్మెల్యే గారిని బట్టి, ఎంపీ గారిని బట్టి వీళ్ళందరూ సహకారం లేకపోతే ఆయన కూడా ఏమి ఏమీ చేయలేరన్న. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మా మా దగ్గర ఉంది మా పరిస్థితి అని వీళ్ళు తెలియజేయకపోతే ఆయనకు తెలియలేదు కన్నా, ఆయన తెలియజేయటం వెంటనే స్పందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఏ బాధ లేకుండా ఏ లోటు లేకుండా మాకు అన్ని పథకాలు సకాలంలో అందుతున్నాయని మేము ఆశిస్తున్నామన్న. మరలా వచ్చే ఐదు సంవత్సరాలకి ఉంటామో లేదనేది తెలీదు, మరలా వచ్చినా సరే ఆయన్నే గెలిపించుకుని మా హక్కులన్నిటి కోసం పోరాడాలనే ఉద్దేశంతో మేము కోరుకుంటున్నాం.
ఫైనల్గా చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలయిక ఈ వంద రోజులు ఎలా అనిపించింది? వీరిద్దరి యొక్క కలయిక అంటే జనసేన టీడీపీ కలిసింది.
అవునా, బాగుందన్న. ఎందుకంటే ఆయన భవిష్యత్తుకి ఈయన యవనతనానికి చాలా బాగుందని అనిపిస్తుంది అన్న మాకైతే. ఎందుకంటే ఈయన ఆవేశపరుల్లాగా మాట్లాడితే మాట్లాడే వ్యక్తి కాదు, ఆయన ఆలోచించి వంద సంవత్సరాలు ముందుకు ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన సలహా తీసుకుని వీళ్ళిద్దరూ సక్కీపడి ఏం చేద్దామనే ఆలోచన చేయటం అనేది చాలా బాగుంది. వీళ్ళిద్దరి కలయికలు ఇంకా ఇద్దరి కలయికలో ఇంకా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ ఎప్పటికైనా సరే వీరి పరిపాలన ప్రజలకి ఆదరణకరంగా ఉండాలని కోరుకుంటున్నాం.
విజయవాడ వరదలు వచ్చి మునిగిపోతూ ఉంటే ఆ గ్రామాలన్నింటికి చంద్రబాబు ఆర్థిక సహాయం ఇరవై ఐదు వేలు ప్రకటించారు. ప్రతి కుటుంబంలో మొత్తం పద్దెనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి. విజయవాడ మొన్న వరదల్లో మునిగిపోయిన ఆ కుటుంబాలన్నింటికి ఆ విజయవాడను మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లే కానీ, ఆ బైక్ రిపేర్లే కానీ, మొత్తం ఇన్సూరెన్స్లే కానీ చంద్రబాబు దగ్గరుండి పర్యవేక్షణ చేసి మొత్తం ఏ టు జెడ్ అంతా పనులన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ యథాస్థితిగా విజయవాడని తీసుకొచ్చి ఆ మొత్తం వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకి ఇరవై ఐదు వేలు ఆర్థిక సహాయం అందించారు. ఈ వరద సహాయం ఏదైతే ఉందో దాని ఆర్థిక సహాయంగా ఇరవై ఐదు వేలు ఇచ్చారు. అయితే మొన్న మొత్తం నాలుగు వేలు ఐదు వేలు కుటుంబాలకి ఇచ్చారు. ఈ రోజున పద్నాలుగు వేల కుటుంబాలకి మొత్తం ఈ రోజున ఇరవై ఐదు వేలు అందించారు. చంద్రబాబు గారు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే టాటా బాయ్ బాయ్ అని అక్కడితో ఆగిపోయేది. ఈ రోజున ప్రతి ఒక్కరు విజయవాడ సంబంధించిన రైతులే కానీ, ఆ విజయవాడ పరిసరాల ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలే కానీ, ఆ సింగనగర్ ప్రజలే కానీ, మొత్తం ఆ లంక గ్రామం, అదే కృష్ణలంక ఈ ప్రాంతాల్లో మునిగిపోయిన ప్రతి ఒక్కరూ చెప్పే ఒకే ఒక్క మాట, చంద్రబాబు గారు నిజంగా దేవుడయ్యా, ఆ దేవుడు కనుక లేకపోతే ఈ రోజున మా స్థితిలో ఏమో, మేము ఎలాగ అయిపోవాలి, మా పరిస్థితులు ఏ రకంగా ఉండేయో. ఒక పక్కన వరదలు వస్తుంటే మోకాళ్ళ లోతుల నీళ్ళు వచ్చి చంద్రబాబు గారు మమ్మల్ని ఆదుకున్న విధానమే కానీ, మాకున్నటువంటి పరిస్థితులను చక్కబెట్టడమే కానీ, ఎప్పుడు మమ్మల్ని యథాస్థితికి తీసుకొచ్చారంటే అది చంద్రబాబు గారి వల్లే సాధ్యం అంటూ ఈ రోజున దేవుడితో కొలుస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన వరదలు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఘోరాతి ఘోరమైన పని ఏం చేశాడు తెలుసా? ప్రకాశం బ్యారేజ్ని కూల్చడం కోసం బోట్లు పంపించాడు. నందిగం సురేష్ ఒప్పుకున్నాడు కూడా ఈ విషయాన్ని. ఆ నందిగం సురేష్ బోట్లు కొట్టుకొచ్చాయి అక్కడికి. అబ్బెబ్బే మాకేమీ తెలియదు, ఆ బోట్లు కూడా వాళ్ళే ప్రభుత్వం వాళ్ళే మొత్తం జ జగన్మోహన్ రెడ్డి ఏమీ సంబంధం లేదు, కావాలని చెప్పి చంద్రబాబు అక్కడ పంపించి జగన్మోహన్ రెడ్డి మీద బూటకపు మాటలు అబద్ధాలు చెప్పి మొత్తం డైవర్టింగ్ డైవర్టింగ్ పాలిటీషియన్ చేస్తున్నాడని చెప్పి రకరకాల మాటలు మాట్లాడారు. అరే కనీసం ఆలోచన ఉండాలి కదా. ఒక పక్కన వరదల్లో ఇరుక్కుపోయిన ప్రజల్ని కాపాడుకుంటా, సహాయక చర్యలు చేసుకుంటా, వాళ్ళకి ఆహార సదుపాయాలు చూసుకుంటా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ నుండి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసి ప్రజలకి మెరుగైన జీవన విధానం అందించడం కోసం చంద్రబాబు గారు కృషి చేస్తుంటే మొత్తం ఆ ఎంఏ ఉన్నటువంటి సహాయక సిబ్బంది పోలీసులే కానీ, మొత్తం డాక్టర్లే కానీ, ఎనీ టైం ఫైర్ ఇంజిన్లతో సహా ఎనీ టైం ఎప్పటికప్పుడు అక్కడ రెడీగా కూర్చుని ఉంటే అక్కడికి వచ్చి బోట్లు పడేతాకి చంద్రబాబు గారికి ఏం పనయ్యా? ఆ బోట్లు ఒక్కొక్కటి ఐదారు టన్నులు ఉండే బోట్లు వచ్చి అక్కడ కొట్టుకొచ్చినాయి అంటే ఆ ప్రకాశం బ్యారేజ్ కనుక గేట్లు కనుక బద్దలైతే ఆ వాటరు మొత్తం విజయవాడ అంతా స్ప్రెడ్ అయ్యి అనేక మంది చచ్చిపోయేవారు. నువ్వు వేసిన ప్లాన్ ఇది. వెంటనే చంద్రబాబు గారు అనుభవంతో అక్కడ ఉన్నటువంటి బోట్లన్నీ తీసేసి మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చారు. అయినా దీని మీద కూడా నువ్వు శవ రాజకీయాలు చేయడం, ప్రజలకి మంచి చేయకపోయినా పర్లే, కనీసం ప్రజల జోలికి వెళ్ళకుండా ఉంటే చాలు. నువ్వు జగన్మోహన్ రెడ్డి నిన్ను పడలేక, నీతో ఎడవలేక, నీతో మాకు వద్దని చెప్పి నిన్ను పదకొండు సీట్లు కూర్చోబెడితే ప్రతిపక్షం కూడా లేకుండా చేస్తే మళ్ళీ నువ్వు ప్రజల్లోకి వచ్చి ఏంటి నువ్వు దుమ్ము దుమారం చేస్తున్నావు? ఒక నువ్వు మాజీ ముఖ్యమంత్రి, ఆ మాజీ ముఖ్యమంత్రి గౌరవాన్ని నువ్వు కాపాడుకో. నువ్వు సాధారణ ఎమ్మెల్యేవి, ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఉన్నావంటే ఒక ఎమ్మెల్యేగానే ఉండు.
మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం నేనే ముఖ్యమంత్రిని, నన్ను ఇంకా నేను అధికారం నుంచి వెళ్ళలేదన్నట్టు నువ్వు హడావుడి చేసావనుకో చాలా దారుణంగా ఉంటుంది. నువ్వు పులివెందుల వరకే నువ్వు నీ యొక్క ప మొత్తం చూపించాల్సిన ప్రతిభ ఏమైనా ఉంటే అక్కడ చూపించుకో. మిగతా రా ఊర్లకు వచ్చి, మిగతా జిల్లాలకు వచ్చి, మిగతా నియోజకవర్గాలకు వచ్చి నేనేంటో చూపిస్తా, చంద్రబాబు ఏం చేసాడు, జగన్మోహన్ రెడ్డి అంటే ఉంటే ఈ పాటికి పదహైదు వేలు పదహైదు వేలు పనిచేసేవాడు అని చెప్పి ఊదరగొట్టి మైకుల్లో చెప్పడం కాదు. వాస్తవాలు ప్రజలకు తెలుసు. నీకు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టినప్పుడు నీకు పని అంటే అర్థమైపోయింది. ఈ రోజున ప్రతి ప్రజలందరూ నీకు నీ పరిపాలనకి దండం పెట్టి నీతో ఉండలేక, నీతో ఏడవలేక, ఓరే బాబు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాకు వద్దురా బాబు అని చెప్పి అందరూ కూటమి ప్రభుత్వానికి స్వాగతం పలికితే ఇప్పుడు కూడా వచ్చి నీ రాజకీయాలు, నీ శవ రాజకీయాలు చేసి జనాలు పిచ్చెక్కిపోతుంది, పిచ్చోళ్ళు చేసేతను నువ్వు. సహాయక చర్యలు జరిగితే ఉంటంటే కనీసం పట్టించుకోవట్లేదా? సహాయ చర్యలు ఎంతలా చేస్తా ఉంటే కనీసం ఏమీ చేయలేదా? మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ చెప్పి టా టాపిక్ డైవర్ట్ చేయడం. అరే వరదలు వస్తానికే పవన్ కళ్యాణ్ సంబంధం ఏంట్రా? పవన్ కళ్యాణ్ క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కనుక అక్కడికి వస్తే అక్కడ మళ్ళీ ఇంకా జనసంద్రత పెరుగుద్ది, ఫ్యాన్స్ వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ఆ క్రేజ్ వేరే లెవెల్. అది వరద ఏదా ఇంకోటి కాదు, పవన్ కళ్యాణ్ వస్తారని తెలిస్తే వెంటనే ఆయన ఆయన వెనక కొన్ని వందల మంది ఆయన రోడ్డు మీదకి వస్తారు. ఇది మళ్ళీ పోలీసులకు ఇబ్బంది, ఈ సహాయ చర్యలు చేసే వాళ్ళకి ఇబ్బంది, నా వల్ల ఇంకా కొద్ది ఇబ్బంది కలుగుద్దామని చెప్పి ఆలోచించి అక్కడ ఉండి తన ఫోన్ కాంటాక్ట్ల ద్వారా మొత్తం తనకున్నటువంటి సిబ్బందిని అంతా అలెక్ట్ చేసుకుంటా ఆటల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయాలు చేశారు. పుట్టినరోజు సైతం కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజులు జరుపుకోకుండా ప్రజల్లో నిమగ్నం అయిపోయి ప్రజల కోసం పనులు చేస్తా ఉంటే వచ్చారు, రెండు రోజుల తర్వాత వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా వాగిన వాళ్ళందరికీ వేర్ is Pawan Kalyan అని వాగిన వాళ్ళందరికీ నైంటీ ఎంఎం రాడ్డు దించాడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటికైనా బుద్ధి వచ్చిందంటే రాదు. ఎంతసేపు బురద జల్లడం, శవ రాజకీయాలు చేసుకుంటే ఎంతతోనే మీకు సరిపోతుంది. ఒక పక్కన వరదలు వస్తే నువ్వేమైనా కోటి రూపాయలు ప్రకటించావు, ఆ కోటి రూపాయలు ఏమైనా అయ్యా? నేను ఆర్థిక సహాయం జగన్మోహన్ రెడ్డి అని నేను ఒక కోటి రూపాయలు విరాళం ప్రకటిస్తున్నా. నువ్వు అధికారంలో ఉండి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కోటి రూపాయలు ప్రకటించావా? అయ్యి బాబోయ్, పెద్ద ఆశ్చర్యం కదా. సినీ ఇండస్ట్రీలో ఒక్కొక్కడు ఐదు కోట్లు, నాలుగు కోట్లు, మూడు కోట్లు. ప్రభాస్కి ఏమి సంబంధం అయ్యా? నాలుగు కోట్లు ఇచ్చాడు విరాళం. నువ్వు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఉన్నావు, నువ్వు కోటి రూపాయలు విరాళం ఇచ్చావా? ప్రజలు ఏపీ ప్రజల దగ్గర చాలాగానే తీసుకున్నావు కదా, చాలాగా దోచుకున్నావు కదా, కరెంటు బిల్లు ద్వారా కానీ, మద్యం ద్వారా కానీ, ఇసుక ద్వారా కానీ, ఎక్కడ పడితే అక్కడ అన్నింటిలో దోచుకున్నావు కదయ్యా. మా డబ్బులు మాకే ఇవ్వడానికి కోసం నీకు కోటి రూపాయలు వచ్చినాయా? నువ్వు వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన ఆ డబ్బు అంతా ఏం చేసావు?
ప్రజలకి ఇవ్వడానికి మనసు ఒప్పదు కదా. అక్కడక్కడ ప్యాలెస్లు కడతావు, అదో ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్ అంటావు, బెంగళూరు ప్యాలెస్ అంటావు, ఇదంటే రుషికొండ ప్యాలెస్ అంటావు, ఎక్కడ పడితే అక్కడ ప్యాలెస్లు కట్టుకుంటా, లోటస్ పాండ్ ప్యాలెస్లు అంటావు, అలా రకరకాల ప్యాలెస్లు కట్టుకొని డబ్బులంతా చక్కగా అనుభవించడానికే తప్ప ప్రజలకి కష్టపెట్టిన రూపాయి ఏమైనా ఉందా? కష్టానికి ఉపయోగించిన రూపాయి ఏమైనా ఉందా? లేదు కదా. వెనక తిరిగి చూసుకున్నా, ముందు చూసుకున్నా, రేపు దొర్లు చూసుకున్నా సరే, ప్రభా సారీ ఏలూరులో కానీ ఎక్కడ కానీ ఎటు చూసుకున్నా సరే, ఏ పరిసర ప్రాంతంలో చూసుకున్నా సరే కూటమి ప్రభుత్వమే ప్రజలకు అందుబాటులో ఉంది తప్ప నువ్వు చేసింది ఎక్కడా లేదు, ఉండదు కూడా. పథకాలు ఇస్తారంటావు, అవి అందవు, అందేస్తాయి అంటావు, నీదో నీకు పదైదు నీకు పదైదు అంటావు, మాటలే చేతలే ఉండవు. ఇది అందరికీ తెలుసు. అందుకే నేను పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడినా ఇంకా నీ రేపొద్దున ఎమ్మెల్యే సీటు కూడా రాదు.